ఈ యొక్క ఈ రాజుకి, హేరోదు రాజుకి ఎప్పుడు పురుగులు పడ్డాయి అంట? బతుకున్నప్పుడే. బతుకున్నప్పుడు అంటారు కదా కొన్నిసార్లు కోపం, అరే పురుగులు పడి పోతావు రే, పోతావు, పురుగులు పడి పోతావు అంటారు చూడు. అట్లా మరి బతుకున్నప్పుడే ఈ హేరోదు రాజు పురుగులు పడి చచ్చాడు. ఎందుకు? నియమింపబడిన దినమందు తను రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చొని ఉపన్యాసం చేయడం మొదలుపెట్టాడు. తన యొక్క ప్రసంగం విని, తన యొక్క మాటలు విని అక్కడ వచ్చిన జనమంతా చప్పట్లు కొడుతున్నారు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదు, సాక్షాత్తు దేవుడి దిగి వచ్చాడు, దేవుడే మాట్లాడుతున్నట్టుంది మాకు అని పొగుడుతూ ఉంటే అక్కడ ఏం ఈయన ఏం చేయాలా? నాయనా నేను దేవుని కాదురా బాబు, నేను మనిషిని, నన్ను దేవుని చేయబాకండి అని చెప్పి వాళ్ళ నోళ్ళు ముయించాలా, దేవునికి మహిమ ఇవ్వాలా? కానీ ఈయన ఏం చేశాడు? అక్కడ రాయబడింది, అతడు దేవుణ్ణి మహిమ పరచనందున. ఎందుకు ఈరోజు దేవుడు నిన్ను దీవించాడు? ఎక్కడో పుట్టి పెరిగిన నిన్ను, ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో నిన్ను ఎందుకు దేవుడు అంచెలంచెలు దేవుడిని నీ స్థితి తీసుకొచ్చాడు? ఎందుకు నశించిపోతున్న నిన్ను వెతికి రక్షించాడు? తన కుమార్తె కుమారునిగా ఎందుకు నిన్ను స్వీకరించాడు? ఎందుకు ఈరోజు నిన్ను దీవించాడు అంటే నీ జీవితం ద్వారా దేవునికి మహిమ కలగటానికి. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, నీకిచ్చిన ఉద్యోగాన్ని బట్టి, నీకిచ్చిన ఐశ్వర్యాన్ని బట్టి, నీకిచ్చిన వస్తు వాహనాన్ని బట్టి నువ్వు దేవుణ్ణి మహిమపరుస్తున్నావా? వాటిని బట్టి కాళ్ళు ఎగరేస్తున్నావా? ఇదంతా నా జ్ఞానం, ఇదంతా నేనే సంపాదించాను, ఇదంతా నేనే మూట కట్టాను. బైబిల్లో ఒక రాజు నెబుకద్నెజరు, దేవుడే లోక రాజ్యములు తన చేతికి అప్పగించాడు. దేవుడే లోక రాజ్యాలు తన చేతికి అప్పగించాడు. మరి పశువులు పక్షులు కూడా దేవుడు తనకు అప్పగించాడంట. ఈ నెబుకద్నెజరు ఏమనుకున్నాడు? మనసులో ఏం చేశాడు? గర్వించాడు. ఇదంతా నా జ్ఞానము, ఇదంతా నా బలము, నేను సమకూర్చాలనుకున్నాడు. మనస్సులో ఎప్పుడైతే గర్వించాడో దేవుడు తనని దెబ్బ కొట్టాడు. అహంకారులను ఎదిరించి దీనులకు దేవుడు తన కృప చూపుతా అంట. ఆయన గర్విస్తే దేవుడు గడ్డి మేపాడు. ఈరోజు నీకున్న అందాన్ని బట్టి, నీకున్న టాలెంట్ని బట్టి, నీకున్న మరి ఆ యొక్క హోదాను బట్టి నువ్వు అతిశయించబాకు. దేవుని యొక్క మహిమను నువ్వు దొంగిలించబాకు. బైబిల్లో నా మహిమను నేను ఎవ్వరికి ఇవ్వను అన్నాడు. దేవుని కంటే దేన్ని ఎక్కువ ప్రేమించేది కాదు. దేవుని యొక్క స్థానాన్ని మరొకరికి నువ్వు ఇచ్చేది కాదు. కొంతమంది ఇచ్చిన దేవుణ్ణి పక్కన పెట్టి ఇచ్చిన వాటిని పూజిస్తూ ఉంటారు. సృష్టికర్తని పక్కన పెట్టి సృష్టిని ఆరాధిస్తూ ఉంటారు.
నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క మహిమను దొంగిలిస్తావో నువ్వు శాపగ్రస్తుడవుతావు. ఈ వ్యక్తి, ఈ యొక్క హేరోదు ఏం చేశాడు అంటే, అతడు దేవుని మహిమపరచనందున దేవుని యొక్క దూత తన్ని మొత్తెను, పురుగులు పడి సచ్చెను. ఎందుకు నిన్ను రక్షించాడు, ఎందుకు దేవుడు నిన్ను దీవించాడు అంటే నీ జీవితం ద్వారా దేవునికి మహిమ కలగటానికి. ఆలోచించు, ఈరోజు నీ బ్రతుకును బట్టి దేవునికి మహిమ ఉందా? నిన్ను బట్టి సమాజానికి మేలుంది? రెండు ప్రశ్నలు. ఎవరో మనల్ని గొప్పవాళ్ళనంత మాత్రం మనం గొప్పలం అయిపోము, ఎవరో మన పనికి మాలంత అంత మాత్రం మనం పనికి మాలం అయిపోము. మనమేంటో మన అంతరాత్మ బాగా తెలుసు, నువ్వేంటో నీ మనసాక్షికి తెలుసు. ఈరోజు ఆలోచించు. ఆ భక్తుడు నా ప్రాణమా అన్నట్టుగా నీ ప్రాణంతో నువ్వు మాట్లాడు. ఏమని? నా ప్రాణమా, నా జీవితాన్ని బట్టి దేవునికి మహిమ. మీరు కూర్చున్నా, లేచినా, మీరు భోజనం చేసినా, పానం చేసినా, మీరు ఏమి చేసినను అది మనుషుల కొరకని కాక ఎవరి కొరకనక దేవుని కొరకని మనస్ఫూర్తిగా చేయాల. నీకున్న వాటిని బట్టి నువ్వు అతిశయించబాకు, నీకున్న వాటిని బట్టి నువ్వు గర్వించబాకు, నీకు ఉన్న వాటిని బట్టి నువ్వు మిట్టిపడబాకు. ఆ ఇచ్చింది ఎవరు అంటే దేవుడు. ప్రభా, దావీదులాగా అయ్యా నేను కలిగి ఉన్నవన్నీ కూడా నీవిచ్చినవే కదా ప్రభా, మరి నేనే పాటివాడి, నా ప్రజలు ఏ పాటివాడు? దేవుని సన్నిధిలో తను తను తగ్గించుకున్నాడు. నువ్వు దేవుని సన్నిధిలో ఎంత ఒదిగి ఉంటావో, దేవుని సన్నిధిలో ఎంత తగ్గించుకుంటావో దేవుని అంత పైకి హెచ్చిస్తూ ఉంటాడు. కొంతమంది సేవకులు నేను చూచాను, ఒక స్థితికి వచ్చిన తర్వాత ఇంక వాళ్ళ సేవలో అద్భుతాలు ఆగిపోతాయి, ఆత్మల రక్షణ ఆగిపోతుంది, వాళ్ళ జీవితంలో ఏ కార్యం ఉండదు. ఎందుకు? కారణం ఏంటంటే ఇంక అంతకంటే ఎక్కువ దీవిస్తే వాళ్ళు చెడిపోతారు, వాళ్ళు పడిపోతారు. వాళ్ళు చెడిపోవటం పడిపోవడం దేవునికి ఇష్టం ఉండదు కాబట్టి దేవుడు వాళ్ళని అట్నే నిలబెడతాడు. ఎందుకు? దేవుడు ఏది ఇచ్చినా శాశ్వతంగా ఇచ్చేస్తాడు, ఇచ్చిందాన్ని వెనక్కి తీసు తిరిగి తీసుకోడు. కాబట్టి వాళ్ళు చెడిపోవడం పడిపోవడం దేవునికి ఇష్టం ఉండదు కాబట్టి ఒక స్థితికి వచ్చిన తర్వాత ఆ విధంగా ఆగిపోతారు. కారణం ఏంటంటే వారి వారి దేవుణ్ణి మహిమపరచరు. ఈరోజు నీకున్న దాంతో నువ్వు దేవుణ్ణి మహిమపరచేవానిగా, దేవుణ్ణి ఘనపరిచేవానిగా, దేవుణ్ణి ఆరాధించేవానిగా ఉంటావా? లేక నీకిచ్చిన వాటిని బట్టి నువ్వు మిట్టిపడుతున్నావా? బైబిల్లో మాట, శూరుడు తన యొక్క శూరుని బట్టి కానీ, జ్ఞాని తన యొక్క జ్ఞానాన్ని బట్టి కానీ, ఐశ్వర్యవంతుడు తనకున్న ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించొద్దంట. మరి దేని యందు అతిశయించాలంటే భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించు దేవుణ్ణి నేనే అని నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు ఎందు అతిశయించమన్నాడు. ఈరోజు నీ అతిశయము, నీ ఆనందము నీకున్న ఆస్తిపాస్తులు ఎందుకు కాదు, కానీ నీకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క రక్షణ బట్టి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు దేవుళ్ళు ఆనందించు.